మళ్ళీ గ్రామాలకు రెవెన్యూ ఉద్యోగాలు పన్ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పాలనాధికార పోస్టులు మంజూరు చేసిన ఆర్థిక శాఖ. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా విధులు. పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలకు అవకాశం. మిగిలిన పోస్టులకైతే ప్రత్యక్ష నియామకాలు, అంటే నార్మల్గా వీఆర్ఓ వీఆర్ఏలు అప్లై చేశాక మిగిలినవైతే నార్మల్ పీపుల్స్కి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు అని అయితే ఈరోజు న్యూస్ పేపర్లో ఇచ్చారు. అంతేకాకుండా ఇప్పటి వరకే విఆర్ఓ విఆర్ విఆర్ఓలకు మంచి దరఖాస్తుల స్వీకరణ అయితే అందుతుంది. గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గ్రామీణ ప్రజలకు సేవలు అందించేందుకు గ్రామ పాలనాధికారి జీపీఓ పేరుతో కొత్త అధికారులను అందుబాటులోకి తీసుకురానుంది. ఈ నెల ఆరున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షత రాష్ట్ర మంత్రివర్గం వీరి నియామకానికి ఆమోదం తెలి తెలిపిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా శనివారం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓల నియామకాలు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఆసక్తి ఉన్న పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలు మంచి దరఖాస్తులు కోరగా తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మంచి దరఖాస్తులు అయితే చేశారు. ఇవి పోగా మామూలు ప్రజలకు ఎలా చేయాలో మనం చూద్దాం. లా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగులో తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మంది అయితే దరఖాస్తు చేశారు. వారిలో అయితే ఇంటర్, డిగ్రీ విద్యా వార్తలు విద్యార్హత విద్యా అర్హతలు ఉన్నవారు ఆరు వేల మంది వరకు ఉన్నట్లు గుర్తించారు. అయితే ఎలాంటి షరతులు, రాత పరీక్ష లేకుండా తీసుకోవాలని రెవెన్యూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కొంత పోస్టులకు సృష్టించే భర్తీ చేస్తున్న నేపథ్యంలో పూర్వ ఉద్యోగాలకు నేరుగా అవకాశం కల్పిస్తే న్యాయపరమైన చిక్కులు వచ్చే అవకాశం ఉంది. దీంతో రాత పరీక్ష ద్వారా అవకాశం కల్పించాలని భావిస్తున్నారు. ఎంపికలు పోస్టు మిగిలిన పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలి తెలియజేస్తున్న సమాచారం. ఇంకొకటి ఏంటంటే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగులో తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మంది అప్లై చేశారు. ఇంకా పదమూడు వందల పోస్టులు ఉన్నట్లు తెలియజేస్తుంది. మంత్రి పొంగులేటికి కృతజ్ఞతలు చెప్తూ జీపీఓ పోస్టుల మంజూరు పట్ల రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి రెవెన్యూ ఉద్యోగుల బకాసా నేపథ్యంలో నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. బకాసా చైర్మన్ వి లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో పలు సంఘాలు హైదరాబాద్ అయాన్స్ను కలిశారు. రెవెన్యూ వ్యవస్థ బలోపేతానికి నిరంతరం కృషి కృషి చేస్తున్నారు. యాక్చువల్గా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగులో తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మంది అప్లై చేశారు. అందులో డిగ్రీ వాళ్ళు ఆరు వేల మంది. సో ఇవి ఫిల్ అయ్యాక మిగిలిన రిక్రూట్మెంట్ ఎలా చేస్తారు? ఒకవేళ ఆ అప్డేట్ ఎప్పుడు వచ్చినా మీకు ఒక వీడియో అనే రూపంలో అయితే మళ్ళీ పెడతాను. మ్యాథ్స్ విఆర్ఓలు అప్లై చేయంగానే అయితే థర్టీన్ హండ్రెడ్ పోస్టులు మిగులుతున్నాయి. మళ్ళీ అందులో డిగ్రీ డిగ్రీ వాళ్ళు ఆరు వేల మందే కాబట్టి ఇంకా four thousand six hundred and fifty four అవి ప్లస్ అవైతే నాలుగు వేల తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు పోస్టులే ఫిల్ చేశారు కాబట్టి అవి ఒక థర్టీన్ హండ్రెడ్ ఉన్నాయి. మరి మిగిలిన రిక్రూట్మెంట్ ఎగ్జామ్ లేకుండా ఎగ్జామ్ పెట్టి చేస్తారో మనం నేనైతే ఏ అప్డేట్ వచ్చినా కూడా మీకు వీడియో రూపంలో చేస్తాను. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియోని లైక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks for watching.